Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే, రైల్వే భద్రతా విభాగంలో 1.5 లక్షల పోస్టులు ఖాళీ అంటూ ఆర్టీఐ దరఖాస్తుకు రైల్వే శాఖ సమాధానం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు దాదాపుగా ఆర్పిఎఫ్ పోస్ట్ అయితే 1,50,000 వరకు ఉన్నాయంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో ఇందులో మనం చూసుకుంటే మరికొన్ని పోస్టులు కూడా అదనంగా ఉన్నాయి. మనకు లోకో పైలట్ పోస్టులకు సంబంధించి చూసుకుంటే 70,093 పోస్టులు మంజూరు కాగా ఇందులో 14,429 పోస్టులు ఖాళీగా ఉన్నాయంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఈ 1,50,000 ఆర్పిఎఫ్ పోస్టులు కాకుండా ఈ 14,429 పోస్టులు, అదేవిధంగా 57,551 అసిస్టెంట్ డ్రైవర్ పోస్టులకు గాను 4,337 పోస్టులు ఖాళీగా ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఇవి కూడా మనకు అదనంగా పోస్టులు అని చెప్పి అనుకోవచ్చు. సో దాదాపుగా మనకు 1,70,000 1,80,000 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో రాబో రోజుల్లో మాత్రం మనకు రైల్వే శాఖ నుంచి భారీ నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో మీరు ఏ ప్రిపరేషన్లో ఉన్నా కూడా దీనికి సంబంధించిన సిలబస్ను ఒకసారి చూసుకొని దీనికి కూడా ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేసుకోండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే 0.001% నిర్లక్ష్యం ఉన్నా ఉపేక్షించరాదంటూ నీటిని సంబంధించి అయితే సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి అదేవిధంగా ఎన్టీఏకి అయితే స్పష్టం చేయడం జరిగింది. సో వైద్య వృత్తి కోసం ఎంతో కఠోర శ్రమతోటి కఠోర దీక్షతోటి ప్రిపేర్ అయితే అవడం జరుగుతుంది. కాబట్టి ఇలా సున్నితమైన అంశాలు ఉన్న ఎగ్జామ్స్లలో 0.001% నిర్లక్ష్యం కూడా ఉండకూడదంటూ సుప్రీంకోర్టు అయితే హెచ్చరించడం జరిగింది. ఒక అవినీతి అక్రమాలకు పాల్పడ్డ వ్యక్తి డాక్టర్ అయితే సమాజానికి ఎంతో హానికరం అంటూ మనకు సుప్రీంకోర్టు అయితే పేర్కొనడం జరిగింది. సో ఈ ఒక్క ఎగ్జామ్ అనే కాకుండా ఏ ఎగ్జామ్లో కూడా 0.001% నిర్లక్ష్యం ఉన్నా ఒక వ్యక్తి కారణంగా ఒక కుటుంబమే కావచ్చు, ఒక వ్యవస్థే కావచ్చు, ఒక సమాజమే కావచ్చు నాశనం అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా దేంట్లో కూడా చిన్న పొరపాటు జరిగినా దానిపైన వివరణ అయితే ఇచ్చే ప్రయత్నం జరగాలి. సో కనీసం తప్పు జరిగింది దానిపైన చర్యలు తీసుకుంటున్నాను అని చెప్పండి అంటూ కూడా ఎన్టీఏకు సుప్రీంకోర్టు అయితే హితవు చెప్పడం జరిగింది. సో దీనిపైన మరి ఏ విధంగా స్పందిస్తుంది, ఏ విధంగా చర్యలు ముందుకెళ్తాయి అనే విషయాన్ని అయితే ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో దీని గురించి ఏ అప్డేట్ వచ్చినా కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నేడు పీఈసెట్ ఫలితాలంటూ కూడా మనకు రావడం జరిగింది. బీపీఈడి అదేవిధంగా యూజీ డిపిఈడి కోర్సులో ప్రవేశాలకు సంబంధించి నిర్వహించిన ఫిజికల్ education ఎంట్రన్స్ టెస్ట్ ఫలితాలు ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు విడుదల కానున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే బీపీఈడి అదేవిధంగా డిపిఈడి ఎగ్జామ్ రాశారో వారైతే చూసుకోవచ్చు.
మరో పాయింట్ చూసుకుంటే నేటి నుంచి దోస్తు మూడో విడత రిజిస్ట్రేషన్ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ అయితే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇంజనీరింగ్లో సీట్ వస్తుందని చెప్పి దీన్ని అప్లై చేసుకోకుండా ఉంటే చివరికి ఇంజనీరింగ్లో సీట్ రాకుండా, అదేవిధంగా డిగ్రీలో అడ్మిషన్ రాకుండా వేస్ట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి అడ్మిషన్ కోసం అయితే ఫస్ట్ అప్లై చేసి పెట్టుకోండి. సో ఇంజనీరింగ్ మంచి సీట్ వస్తే వెళ్ళిపోండి, లేదంటే డిగ్రీ చేసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే సిబిఆర్టీ విధానంలో హాస్టల్ వెల్ఫేర్ పరీక్షలు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఈ నెల 24 నుంచి ప్రారంభ కానున్న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ అదేవిధంగా వార్డెన్ పోస్టుల భర్తీకి కంప్యూటర్ బేస్డ్ recruitment టెస్ట్ ఉంటుందంటూ మనకు టీజీపీఎస్సీ అయితే పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం కోసం అయితే మనకు అఫీషియల్ వెబ్సైట్ కూడా చెక్ చేసుకోవచ్చు. దీని గురించి కూడా పూర్తి వివరాలు మన ఛానల్లో సపరేట్ వీడియో రూపంలో కూడా ఉంది, కావాల్సిన వారు ఒకసారి చూసుకోండి. మరో పాయింట్ చూసుకుంటే డిఎస్సి దరఖాస్తులకు రేపే ఆఖరు తేదీ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. డిఎస్సికి అప్లై చేసుకున్న వాళ్ళు మాత్రం ఈరోజు పేమెంట్కి సంబంధించి చివరి రోజు పేమెంట్ అయితే ఈరోజు పూర్తి చేసుకోండి. రేపు అప్లికేషన్ ప్రాసెస్ పూర్తి చేసుకోవచ్చు. మీరు ఎగ్జామ్ రాసినా రాయకపోయినా అప్లికేషన్ అయితే చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే రేపు రోజున పోస్ట్పోన్ కావచ్చు, రద్దు కావచ్చు, ఇంకేదైనా జరగవచ్చు. సో మీ ప్రిపరేషన్కి మళ్ళీ ఒక అవకాశం దొరకవచ్చు. సో అవకాశం దొరకలేదు, సో వదిలేయండి. కానీ అప్లై చేసి పెట్టుకుంటే మాత్రం రేపు ఏది జరిగినా కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. రేపే లాస్ట్ డేటు. అదేవిధంగా సివిల్స్ లాంగ్ టర్మ్ కోచింగ్కి సంబంధించి బీసీ స్టడీ సర్కిల్ అయితే అడ్మిషన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నెల 19 నుంచి జూలై 3 వరకు దరఖాస్తు చేసుకోవాలంటూ కూడా సూచించడం జరిగింది. దీనికి సంబంధించి ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. పూర్తి సమాచారం కోసం దీన్ని కాల్ చేసి కూడా తెలుసుకోవచ్చు. ఇది సివిల్స్ లాంగ్ టర్మ్ సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్. అదేవిధంగా బీసీ స్టడీ సర్కిల్ గ్రూప్ 2 పరీక్షను ఈ నెల 22, 30 తేదీల్లో బీసీ స్టడీ సర్కిల్లో నిర్వహించనున్నట్టు కూడా పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాల కోసం ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్ కాల్ చేసి తెలుసుకోవచ్చు. మరో పాయింట్ చూసుకుంటే ప్రైవేట్ స్కూళ్ళలో పేద పిల్లలకు 25% సీట్లు ఎందుకు కేటాయిస్తలేరు అంటూ హైకోర్టు అయితే గవర్నమెంట్ను ప్రశ్నించడం జరిగింది. విద్యా హక్కు చట్టం అమలు ఇదేనా అంటూ హైకోర్టు ఫైర్ అయింది. ఈ హైకోర్టు ఫైర్ అవ్వడం మాత్రమే జరుగుతుంది కానీ దీన్ని ఇంప్లిమెంట్ దిశగా ఆర్డర్స్ అయితే పాస్ చేయడం లేదు. సో ఇది పేపర్కు మాత్రమే పరిమితమైనట్టుగా ఉంది. మరి ఎంతవరకు ప్రభుత్వ రాయితీలు పొందుతున్న ప్రైవేట్ స్కూళ్ళు ఎంతవరకు పేద పిల్లలకి 25% సీట్లు కేటాయిస్తున్నాయనే విషయాన్ని అయితే మరి వాస్తవిక రూపంలో ఎవరికీ క్లారిటీ అయితే లేదు. సో ఎంతసేపటికి పేపర్లో మాత్రం రావడం, అదేవిధంగా గవర్నమెంట్కి నోటీసులు పంపించడం, గవర్నమెంట్ సమాధానం చెప్పడం, దీంతోటే గడిచిపోతుంది కాలం. సో ఏదేమైనప్పటికీ ప్రైవేట్ స్కూళ్ళలో పేద పిల్లలకైతే 25% సీట్లు కేటాయించాలి. మరి ఎంతవరకు కేటాయిస్తున్నారు అనేది చూసే ప్రయత్నం చేద్దాం. ముందు ముందు దీని గురించి కూడా ఒక సపరేట్ వీడియో చేస్తాను.
అదేవిధంగా కల్పకంలోని Indira Gandhi centre for atomic research సెంటర్లో 91 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 30 వరకు ఉంది. ఇలాంటి చిన్న చిన్న నోటిఫికేషన్లు వచ్చినప్పుడు మీరు ప్రత్యేకంగా దీనికోసం ప్రిపేర్ కారు, దీనికోసం ప్రత్యేకంగా టైం కేటాయించరు. కాబట్టి మీరు ఏ ప్రిపరేషన్లో ఉన్నా కూడా ఇలాంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్లై చేసి దీనికి సంబంధించిన కూడా సిలబస్ని చూసుకుని ఒక్క 2 పాయింట్లు చదివి ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇలాంటి సైడు నోటిఫికేషన్లు కూడా మీరు చూసే ప్రయత్నం చేయాలి. ఎంతసేపటికి group 1, group 2, group 3, group 4, SI, constable ఇలాంటివే కాకుండా ఈ ప్రిపరేషన్లో ఉన్నప్పుడు ఇలాంటి నోటిఫికేషన్లు కూడా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీలో 20 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 25 వరకు ఉంది. మరో పాయింట్ తీసుకుంటే డిజైన్ ఇంజనీర్లకు సంబంధించి రక్షణ శాఖ పరిధిలోని హెవీ వెహికల్స్ ఫ్యాక్టరీలో 6 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. జూలై 5 లాస్ట్ డేట్ అంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వారు అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకోండి. మరో పాయింట్ తీసుకుంటే నైపుణ్యానికే భవిష్యత్తు, సర్టిఫికెట్లు చూసి ఉద్యోగాలు ఇచ్చే రోజులు పోయాయంటూ ముఖ్యమంత్రి పేర్కొనడం జరిగింది. ఇది వాస్తవిక రూపంలో 100% వాస్తవం. ఎందుకంటే పీజీలు, పిహెచ్డీలు, పీడిఎఫ్ చేసినా కూడా నీకు స్కిల్స్, సబ్జెక్ట్ అంటూ లేకపోతే మాత్రం రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో నువ్వు 10th చదివినా, ఐటీఐ చేసినా, డిప్లొమా చేసినా స్కిల్స్ అనేది ఉంటే మాత్రం నీకు చిన్న ఏజ్లోనే మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో డిగ్రీ చేసి కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో లక్షల జీతాలు ఎత్తుకునే వాళ్ళు ఉన్నారు. సో మాస్టర్లు, పిహెచ్డీలు చేసి కూడా చిన్న చిన్న ఉద్యోగానికి పరిమితమైన వాళ్ళు ఉన్నారు. కాబట్టి స్కిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా దానిపైన ఫోకస్ చేయండి, స్కిల్స్ పెంచుకునే ప్రయత్నం అయితే చేసుకోండి. స్కిల్స్ లేకుండా ఈ రోజుల్లో ఏ ఉద్యోగం కూడా వచ్చే పరిస్థితి లేదు, చేసినా కూడా భవిష్యత్తు లేదు, అక్కడి వరకే ఆగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి స్కిల్స్కు ప్రాధాన్యత ఇవ్వండి. స్కిల్స్కు సంబంధించి మంచి నిపుణులతోటి మన ఛానల్లో ఒక ప్రత్యేకమైన వీడియో చేపించి మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు నార్థన్ ఈస్టర్న్ రైల్వేలో 1104 యాక్ట్ అప్రెంటిస్కి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 11 వరకు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు indianrailways.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకోండి. అదేవిధంగా సెబీలో 97 ఆఫీసర్ గ్రేడ్ ఏ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 30 వరకు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేసుకొని అప్లై చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కాటన్ కార్పొరేషన్ నావీ ముంబైలో 214 పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సో దీనికి కూడా ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 2 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం cotcorp.org.in official website check చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా మీరు ఖచ్చితంగా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. దానికి సంబంధించిన సిలబస్ను డౌన్లోడ్ చేసుకుని చూసుకునే ప్రయత్నం చేయండి. సో మీకు ఏదో ఒక జాబు మీరు ప్రిపరేషన్లో ఉన్నప్పుడైతే కొట్టుకొని బయటికి వెళ్ళిపోవచ్చు. సో అదే చదువుతాను అదే రాస్తాను అంటే మాత్రం ఇలా సైడ్కి వచ్చే చిన్న చిన్న నోటిఫికేషన్ మీరు అబ్జర్వ్ చేయరు, చూడరు కాబట్టి మిస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో దీని మీద కూడా ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా టీచర్ల పదోన్నతుల ప్రక్రియను ఉపసంహరించుకోవాలంటూ హైకోర్టు స్పష్టీకరణ. సింగిల్ జడ్జి వద్ద వివాదం పెండింగ్లో ఉండగా ఎలా చేపడతారంటూ ప్రశ్న. కొన్ని గతంలో ప్రభుత్వం కూడా ఇలాగే హైకోర్టులో కేసులు ఉండగా దానిపైన చర్యలు చేపట్టడం, ఏదో ఒకటి ఇంప్లిమెంట్ చేయడం, వివాదం కావడం, మళ్ళీ రద్దు అవ్వడం ఇలా ఎన్నో జరిగినాయి. సో ప్రస్తుత ప్రభుత్వం కూడా అదే దిశగా అడుగులు అయితే వేయబోతుంది. సో 2 రోజులు లేట్ అయినా పర్వాలేదు కానీ క్లియరెన్స్ వచ్చిన తర్వాతనే ప్రభుత్వం అయితే ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే మనకు జీవో నెంబర్ 46ను వెంటనే రద్దు చేయాలంటూ కూడా కొత్త వినతి పత్రాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది గత 2 సంవత్సరాల నుంచి అయితే దీని గురించి వివాదాస్పదం అవుతుంది. సో దీనిపైన విద్యార్థుల్లో ఉన్న అపోహలకి తొలగించే దిశగా ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టాలి. సో అవగాహన లేని సందర్భంలో దీనిపైన మంచి చెడును రెండు విధాలుగా అవగాహన కార్యక్రమాలు కల్పించి విద్యార్థులను చైతన్యం చేయాల్సిన పరిస్థితి ప్రభుత్వం పైన ఉంది. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్, అదేవిధంగా recruitment notification సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.